ప్రగతి సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, నిరంతరం ఒత్తిడిలో ఉన్న ఉపాధ్యాయులకు క్రీడా పోటీలు నిర్వహించడం సంతోషకర విషయమని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరులోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రైవేటు స్కూల్ టీచర్లకు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, పేద మధ్య తరగతికి చెందిన కొంతమంది ప్రగతి సేవా సంస్థ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. వినూత్నంగా ప్రైవేట్ స్కూళ్లు ఉపాధ్యాయులకు క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత గ్రౌండ్ లో క్రీడాకారులు, వాకర్స్ కు కావలసిన అనేక వసతులు కల్పించడం జరిగిందని, గూడూరులో పుట్టి పెరిగిన స్థానికుడిగా నాకు సమస్యలపై అవగాహన ఉందని పేర్కొన్నారు.
ప్రగతి సేవా సంస్థ ఏం చేసినా ఒక వెరైటీగా ఉంటుంది గూడూరులో. ఇప్పుడే పెద్దలు దశరథ చెప్పినట్టు ప్రగతి సేవా సంస్థ పెద్ద కోటేశ్వరుల సంస్థ కాదు, అందరూ కూడా పేదలు మధ్యతరగతి వాళ్ళే ఈ సంస్థను పెట్టినాడు. పెట్టినప్పటి నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, అసలు కరోనా టైంలో అయితే ఈ సేవా సంస్థ చేసినటువంటి సహాయ కార్యక్రమాలు ఎవరూ చేయలేకపోయారు గూడూరులో. మా చంద్ర వాళ్ళ కుటుంబ సభ్యులు, నేను కూడా దాంట్లో మెంబర్నే, ప్రగతి సేవా సంస్థలో నేను కూడా మెంబర్నే. వాళ్ళందరూ ఏంటంటే ఒక మంచి చేయాలా, పేదవాళ్ళని ఆదుకోవాలా, ఏం చేసినా గూడూరికి మంచి పేరు తేవాలనే దృక్పథంతో ఈ ప్రగతి సేవా సంస్థ పెట్టడం, తద్వారా ఎన్నో విధాల సహాయ సహకారాలు అందించడం. అలాగే ముఖ్యంగా ఫస్ట్ టైం ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రైవేటు పాఠశాలల స్పోర్ట్స్ మీట్ జరగడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను రావడం చూసి ఏందా పొదుపు లక్ష్మి మీటింగ్ అని అడిగా, నాకు తెలియదు ప్రైవేట్ స్కూల్ దేశం స్పోర్ట్స్ అని. నిజంగా ఇంతమంది రావడం, మహిళలు రావడం అంటే తమాషా విషయం కాదు. గవర్నమెంట్ పెట్టిన ఇంతమంది పాల్గొనరు, గవర్నమెంట్ పెట్టినా ఇంతమంది ప్రైవేట్ స్కూల్ వాళ్ళు పాల్గొనరు. అదే ప్రగతి సేవా సంస్థ యొక్క గొప్పతనం అని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే ముఖ్యంగా ఈ గ్రౌండ్ లో మీరు చూసుంటారమ్మా, నేను శాసనసభ్యుడిగా రెండోసారి ఎన్నికైన తర్వాత మన పిల్లల కోసం ఇక్కడ జిమ్ ఏర్పాటు చేశాను లోపల. అట్లాగే మీ అందరి విన్నతి పండగ ఉంది వాతావరణం కూడా, అంతా మహిళలందరూ చిన్న బిడ్డలు తీసుకొచ్చి అక్కడ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేశారు అక్కడ. అట్లాగే ఇప్పుడు గ్యాలరీ అమ్మ, ఇది కూడా నేను దాదాపుతో మాట్లాడి కట్టించిన గ్యాలరీ అని చెప్పి తెలియజేస్తాను తల్లారు. అట్లాగే హాస్పిటల్ సంబంధించినటువంటి ఆ గోడ, ప్రహరీ గోడ ఇంతకుముందు చాలా దారుణంగా ఉంటే కలెక్టర్ గారితో మాట్లాడి దాదాపు పదిహేడు పద్దెనిమిది లక్షలు తెచ్చి ఆ గోడ కూడా కట్టించానని చెప్పి నేను తెలియజేస్తాను తెల్లారు. అట్లాగే దీనికి అంతా కూడా సిమ్మి ఈ యొక్క మొత్తం వేస్తున్నారు కదమ్మా, వాష్ అంతా కూడా నేను నా సొంత డబ్బులతో వేయించానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాను. ఎందువల్లంటే అమ్మా, నాది గూడూరు. నేను గూడూరులో మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి మీ అందరి దయవల్ల ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదిగా. నేను గూడూరులో పుట్టిన ఎమ్మెల్యే గూడూరు గ్రౌండ్కి ఏం చేశారంటే నేను కూడా సమాధానం చెప్పుకోవాలి. అందుకనే ఎవరు చేసినా చేయకపోయినా సునీల్ కుమార్ అనే అతను గూడూరులో పుట్టాడు, గూడూరు ప్రజల వల్ల ఈ స్థాయికి వచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ పనులన్నీ చేశానమ్మా. అట్లాగే మా మున్సిపల్ కమిషనర్ గారు మొత్తం లైట్లన్నీ కూడా ఎక్కడ ఆరిపోతే ఆ క్షణంలో వేసేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు మా కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ఆడవాళ్ళు ఆరు పైన వచ్చేవాళ్ళు కాదు ఈ గ్రౌండ్కి. ఈరోజు తొమ్మిదైనా పదైనా వాకింగ్ చేస్తున్నారు, జిమ్కి వస్తున్నారు. ఎందువల్లంటే ఎక్కడ గూడూరులో ఇటువంటి పరికరాలు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. చాలామంది కోటేస్తున్నారు గూడూరులో. ఇట్లాంటి పని అయితే చేయరు ఎవరు. వాళ్ళు ఏదో సొంతంగా వాళ్ళ పేర్లు వచ్చేదాన్ని చేసుకుంటారు తప్ప ఇలాంటి మంచి కార్యక్రమాలకు పేదవాళ్ళకి మధ్యతరగతులకు ఉపయోగించే కార్యక్రమాలు ఎవరు చేయరు. కాబట్టి నా ధర్మం కాబట్టి నేను చేశానని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ చేయడంలో అందరూ వేదిక మీద నాయకులు అందరూ సహాయ సహకారాలు ఉన్నాయి. ఒక సునీల్ కుమారే కాదు, అందరి యొక్క మాటలు తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది గ్రౌండ్కి అని చెప్తే పలానా చేయాలా పలానా చేయాలని చెప్పిన తర్వాత.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
కానీ ఇలా పిల్లలతో పాటుగా మనం ప్రతిరోజు కొన్ని క్రీడాంశాలు కానీ మనం కానీ రెగ్యులర్గా మనం చేసుకున్నట్టయితే మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా దృఢంగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం. ప్రతిరోజు ఈ స్టేడియము చాలా చక్కగా అందరికీ ఉదయమే ఇక్కడికి వచ్చి చూస్తే ఎంతోమంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, ప్రజలు అందరూ చక్కగా స్టేడియాన్ని ఉపయోగించుకుంటున్నారు. చక్కగా మా మంచి మార్నింగ్ అయితే రకరకాల క్రీడాంశాల్లో క్రీడాంశాలే కాకుండా ఈ వాకింగ్, రెగ్యులర్ వాకింగ్ చేస్తూ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే నిత్యం బిజీగా ఉండేటువంటి ఈ యొక్క రోజుల్లో ప్రైవేటు పాఠశాలలు ప్రత్యేకంగా గుర్తించి ప్రగతి సేవా సంస్థ వాళ్ళల్లో కొంత స్ఫూర్తిని కలుగజేయాలనే ఉద్దేశంతో, వాళ్ళల్లో కొంత చైతన్యాన్ని కలుగజేయాలనే ఉద్దేశంతో ఇదే చైతన్యంతో ఈ క్రీడాంశాలు ఇక్కడ మీకు ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మీ మీ పాఠశాలల్లో కూడా ఉన్న కొన్ని చోట్ల చాలా క్రీడా స్థలాలు లేవు. ఉన్న స్థలాల్లోనే ఆ పిల్లలకి కొద్దిగా ఒక ఒక పీరియడ్ లాగా కేటాయించి సాయంత్రం పూట ఫోర్ టు ఫైవ్ కానివ్వండి, లేదంటే ఫోర్ టు సిక్స్ కానివ్వండి, కొన్ని అంశాలు పిల్లలకి రెగ్యులర్గా.
నేను అనుకుంటున్నా. అదేవిధంగా మనకు ఏది అంటే కరోనా సమయం నుంచే ఫస్ట్ బిగినింగ్ అరవై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రగతి సేవా సంస్థకి ఇచ్చి అన్ని ఏరియాల్లో పలసరుకులు పంచటం ఆ నుంచే స్టార్ట్ అయింది. డెబ్బై ఐదు రోజులు ఏకధాటిగా ప్రగతి సేవా సంస్థ చేసింది. అదేవిధంగా ఈ ఒక స్పోర్ట్స్ ఈవెంట్కి వస్తే చాలా చక్కగా అందులో మ- మహిళలు ఎక్కువ వచ్చారు జెంట్స్ కన్నా, టీచర్స్ కన్నా కూడా. ఉపాధ్యాయులు జెంట్స్ కన్నా కూడా మహిళా ఉపాధ్యాయులు చాలామంది వచ్చారు. చాలా సంతోషమైన విషయం. వీళ్ళని స్ఫూర్తి తీసుకుని ఈసారి మీరు కూడా మనం కాంపిటీషన్ వీళ్ళకన్నా ఎక్కువ రావాలని కోరుకుంటున్నా. గెలుపోటములు సహజం, కానీ ఓడిన తర్వాతే నెక్స్ట్ మనకు కసి ఉంటుంది. ఈసారి మళ్ళీ ఖచ్చితంగా గెలవాలని. రన్నింగ్ కూడా చాలా బాగా చిన్నపిల్లల్లాగా బాగా చేశారు. షార్ట్ పుట్ కూడా వేయటం జరిగింది. అన్ని గేమ్స్ చాలా చక్కగా ఆడారు. మీకు మంచి ప్రైజులు కూడా ప్రగతి సేవా సంస్థ ఇక్కడ అందిస్తుంది. అదేవిధంగా.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, చంద్రశేఖర్, వెంకటేశ్వరరాజు, వైఎస్ఆర్ శ్రీనివాసులు, రామ్మోహన్ రాజు, దశరథ రామరెడ్డి, రాజు, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.